హాయ్ ఫ్రెండ్స్, జై Shriram. Welcome back to mehndi vlogs అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు మెహందీ మీద ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే కొట్టండి. మీ ఫ్రెండ్స్లో రిలేటివ్స్లో ఎవరైనా ఆర్టిస్టులు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మనకి ఈ ఆర్డర్ అయితే గోకవరం నుంచి వచ్చిందండి. గోకవరం నుంచి కిరీటి గారు అయితే ఆమె వెడ్డింగ్ కోసమని మనల్ని కాంటాక్ట్ అయ్యారు. డిజైన్ అయితే మేడమే సెలెక్ట్ చేసుకున్నారు, ఆమెకి నచ్చినట్టు ఇలా వేసాను. ఇంకా మన సైడ్ ఎవరైనా, మన సైడ్ అంటే ఈస్ట్ గోదావరి సైడ్ ఎవరైనా బ్రైడ్స్ మీ వెడ్డింగ్స్ కోసం లేదా మెహందీ ఫంక్షన్స్ కోసం కావాలంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. నా బయోలో అయితే ఏరియాస్ అవి ఇచ్చానండి. అంటే ఏ ఏరియాస్లో అయితే సర్వీసెస్ ఉంటాయో ఆ ఏరియాస్ అయితే నేను మెన్షన్ చేశాను. కాంటాక్ట్ నెంబర్ కూడా నేను బయోలో ఇచ్చాను. ఎవరైనా బుకింగ్స్ కోసం లేదా ఎంక్వైరీస్ కోసం అయితే మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రజెంట్ అయితే ఏప్రిల్ మంత్ బుకింగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బుకింగ్స్ చేసుకోవచ్చు. At least two three days ముందైతే బుక్ చేసుకోవాలండి. నెక్స్ట్ మే మంత్లో కూడా ఎవరికైనా ఇలా అకేషన్స్ ఉంటే తప్పకుండా బుకింగ్స్ అయితే చేసు తీసుకుంటాను. ఫైనల్ డిజైన్స్ అయితే ఇలా వచ్చిందండి. Thank you for watching.